హలో గాయ్స్, ఈ tomato kurma ఒక్కటి చేసుకుంటే చాలండి. దీన్ని ఇడ్లీ, దోశ, చపాతీ, పరోటాలోకి సూపర్గా ఉంటుంది. ఈ కుర్మా చేసిన రోజు కొంచెం ఎక్కువగానే తినేస్తారండి, అంత బాగుంటుంది దీని టేస్ట్. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ముక్కలు హాఫ్ కప్, అలాగే హాఫ్ స్పూన్ సోంపు, ఒక ఆరేడు జీడిపప్పులు, కొద్దిగా అల్లం తెల్లగడ్డలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఒకటి వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టూ మీడియం సైజ్ ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూడు పెద్ద టమాటోల్ని వీడియోలో చూపించినట్టు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడ ఉప్పు కూడా వేసుకొని టమాటోలు మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటోలు మెత్తగా ఫ్రై అయ్యాక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా మిక్సీ చేసుకున్న పేస్ట్ వేసి జస్ట్ టూ మినిట్స్ అలా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసి హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని టేస్ట్కి సరిపడ ఉప్పు వేసుకొని మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ప్రెషర్ మొత్తం పోయాక మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొద్దిగా చికెన్ మసాలా పొడి, అలాగే కొత్తిమీర వేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇడ్లీ, చపాతీ, పరోటాలోకి సూపర్గా ఉండి tomato kurma రెడీ అండి.